నమస్తే అండి. బైనేపల్లి గ్రామంలో ఉన్న శ్రీ జలలింగేశ్వర స్వామి వారి శంకుస్థాపన రోజు ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఆలయ నిర్మాణం సక్రమంగా జరగాలని గణపతి పూజతో మొదలుపెట్టారు. గణపతి పూజ తర్వాత హోమం చేశారు. హోమం అనగానే అసలు అందులో ఏమేమి సమిధలు వేస్తారో చూద్దామని ఆ ప్యాకెట్స్ ఓపెన్ చేశాను. మొత్తం 9 రకాలు ఉన్నాయి. ఇవి పూర్ణాహుతిలో వేసే ద్రవ్యాలు. ఈ ప్యాకెట్లో ఏమేమి ఉంటాయో ఇక్కడ లిస్ట్ ఇచ్చారు, చూడండి.
పాత్రం తత్ర కుశోదకం మూలేన షోడశ.
హోమం కోసం ఇలా గుమ్మడి ముక్కలలో నల్ల నువ్వులు కలిపారు. హోమం కోసం ఉపయోగించే సమిధలలో ఎన్నో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ఆ పొగ పీలిస్తే ఆరోగ్యానికి మంచిదని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. 1964వ సంవత్సరంలో చెరువు తవ్వుతుంటే శివలింగం అలాగే నందీశ్వరుని విగ్రహం లభించాయి. అప్పటి నుంచి నీటిలో ఉండిపోవడం వల్ల జలలింగేశ్వరునిగా ప్రసిద్ధి పొందారు.
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, శంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః. జాయతే తస్య ధీరాః పరిజానంతి యో ను మరీచీనాం పదమిచ్చन्ति వేదసः యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితः పూర్వజో దేవేభ్యో జాతः తమోర్జాజ బ్రాహ్మజ అజం బ్రాహ్మం జనయంతः దేవాగ్రేతద్బ్రహ్మణ తస్త్రైవం బ్రాహ్మణో విద్యా తస్య దేవా సన్వసే శ్రీశ్చ లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రానురూపం అశ్వ తస్మై దేవాధిప్రపన్న అయం చ బ్రహ్మణస్పతిః. రండి ముందుకు పెట్టండి. ఇదిగోండి, అలా కాదు. ఎలా?
మనం దేవునికి పెట్టే నైవేద్యాన్ని దేవుడు కంటితో స్వీకరిస్తారంట. కానీ హోమంలో వేసే నైవేద్యాన్ని మాత్రం అగ్నిదేవుడు మనం ఏ దేవుని కోసం హోమం చేస్తున్నామో డైరెక్ట్గా ఆ దేవుని నోటికి అందిస్తారంట. చాలా ప్రశాంతంగా శంకుస్థాపన హోమం జరిగాయి. వీలైనంత త్వరగా విగ్రహ ప్రతిష్ఠ జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి.